మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాల వరకు ఒకసారి మనము చాలా జాగ్రత్తగా ఆ వాక్యాన్ని గమనిద్దాము.
నాకు కలిగిన ప్రత్యక్షములు
నాకు కలిగిన ప్రత్యక్షతను
బహు విహే విశేషముగా
బహు విశేషముగా ఉన్నందున నేను ఉమ్,
ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ఉమ్, ఉమ్, చాలు. ఒక వ్యక్తి ఎప్పుడైతే అతిశయపడడానికి ఇష్టపడతాడో అతను ఆత్మీయ జీవితంలో ఎన్నటికి ఎదగని ఎదగలేడు. నాకు కలిగినటువంటి ప్రత్యక్షత ఏంటి అంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడడము, ఆయనను ఆయన యొక్క స్వరాన్ని వినడము. నాకు కలిగిన ఆ కృపను బట్టి నేను అతిశయపడకుండా ఎక్కువగా నా మనస్సును నన్ను నేను హెచ్చించుకోకుండా నా మనస్సులో నా దేహంలో దేవుడు ఒక ముళ్ళుని ఉంచాడు. అది ఎటువంటి ముళ్ళు? సాతాను యొక్క ముళ్ళు వంటి ముళ్ళు. దానిని గురించి నేను ముమ్మారు ప్రార్థించినను నా యొద్ద నుండి అది తొలగిపోవట్లేదు. ఎవరంటున్నారు ఈ మాట?
పౌలు.
అపోస్తులైనటువంటి పౌలు గారు తన యొక్క బాధను గురించి, తన శరీరంలో ఉన్నటువంటి ఒక ముళ్ళును గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మన యొక్క వాక్యాంశం ఏంటంటే యేసు క్రీస్తు యొక్క కృప మనలను అనేకమైనటువంటి విధాలుగా నడిపిస్తూ ఉంది. ఇతను ముమ్మారు ప్రార్థించినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట ఏంటి అంటే, నా కృప నీకు చాలును, బలహీనతల్లో నా కృప నేను నీకు చూపుతాను.
చాలు. చాలు.
కాబట్టి పౌలా, నువ్వు బాధపడవలసిన అవసరము లేదు.
లేదు.
కానీ ప్రభువుకి అనేక సార్లు అతను ప్రార్థించాడు. తన దేహంలో ఉన్నటువంటి ఆ బాధ నిమిత్తమై తట్టుకోలేక, అయ్యా అది తీసివేయి, తీసివేయి, తీసివేయమని ముమ్మారు ప్రార్థించినప్పుడు ప్రభు ఏమన్నాడండి?
నా కృప నీకు చాలును.
నా కృప నీకు చాలు.
దేవుని కృప మనలను ఏ రీతిగా నడిపిస్తుంది అంటే, కీర్తన గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు. యాభై ఒకటవ సంకీర్తన మొదటి వాక్యాన్ని ఒకసారి మనం చూస్తే, దేవుని యొక్క కృప మనలను కనికరిస్తుంది.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, ఆ
నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
నా దోషము పోవునట్లు చాలు. దేవుని యొక్క కృప మనల్ని ఏం చేస్తుంది అని అంటే కనికరిస్తుంది. ఆయన యొక్క కృప మనలను కనికరిస్తుంది. నీవు తప్పు చేసినప్పుడు, పాపము చేసినప్పుడు, అనేకమైనటువంటి విధాలుగా నువ్వు జీవిస్తున్నప్పుడు దేవునిని శరణజొచ్చి ఆయనను అడిగినటువంటి విధానంలో భక్తుడైనటువంటి దావీదు అడిగినట్లుగా అడిగితే ఖచ్చితంగా దేవుని యొక్క కృప మనకి దొరుకుతుంది. దేవా, నన్ను కరుణించము, నన్ను కనికరించము, నా పాపమును బట్టి నా దోషమును బట్టి నన్ను కడుగుము. అందుకనే భక్తుడు అంటున్నాడు, హిస్సోపుతో నన్ను కడుగయ్యా, హిమము కంటే తెల్లగా నన్ను మార్చు ప్రభు అని భక్తుడైనటువంటి దావీదు తెలియచేస్తున్నాడు.
కడుగుము, మార్చయ్యా.
మొట్టమొదటిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనము ఎంత ఘోర పాపి అయినా దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఉన్న మన జీవితాన్ని ప్రభు ఖచ్చితంగా క్షమిస్తాడు. సౌలు యొక్క జీవితము మొదట దేవునికి వ్యతిరేకంగా ఉంది. తన ప్రజలను హింసించి అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టినప్పుడు ఒక్కసారిగా దేవుని చేత పట్టబడి ఆయన పరిచర్య చేయటానికే తిరిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం.